తనూజ కెప్టెన్ అయిన తర్వాత భరణి అలాగే సుమన్ శెట్టితో మాట్లాడుతుంది తనూజ. ఇక తనూజ భరణి వీళ్ళిద్దరూ భోంచేస్తున్న సమయంలో తనూజ అంది, నానా చూసావా నేను ఈ వారం ఎలా గేమ్ ఆడానో అంటే నిజంగా చాలా బాగా ఆడావు నాన్న, ఎవ్వరు సపోర్టు లేకుండా నెక్స్ట్ లెవెల్ ఆడావు, వెరీ గుడ్ అంటూ భరణి తనూజని మెచ్చుకుంటున్నాడు. అయితే తనూజ అంటుంది, నేను అదే అనుకున్నాను నాన్న, ప్రతి వారం హౌస్లో ఉన్న వాళ్ళని నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని అడిగి అడిగి విసుగుపోయాను. సో ఏది ఏమైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడినప్పుడు మాత్రమే మనకి రిజల్ట్ ఉంటుంది. సో అందుకే నేను బిగ్ బాస్ ఏదైనా ఫిజికల్ టాస్క్ పెడితే ఖచ్చితంగా నేను గేమ్ ఆడి విన్నర్ అవ్వాలి, ఎలాగన్నా కెప్టెన్ అవ్వాలని అనుకున్నాను నాన్న. సో 100% ఎఫెక్ట్ పెట్టి ఆడాను కాబట్టే ఈరోజు దానికి రిజల్ట్ వచ్చింది అంటే భరణి అవునమ్మా అంటే ఇంకొక విషయం చెప్పనా, ఒకవేళ బిగ్ బాస్ ఇలాంటి ఫిజికల్ టాస్క్ కాకుండా లేకపోతే వేరొక అంటే సపోర్టెడ్ టాస్క్ పెట్టిన హౌస్లో ఉన్న వాళ్ళతో మేమందరం డిసైడ్ అయిపోయాం, ఎలాగైనా ఈ వారం నిన్ను కెప్టెన్ చెయ్యాలని. ముఖ్యంగా మా దగ్గర నుంచి 6 ఓట్లు నీకే పడతాయి, సో అప్పుడు నువ్వే కదా కెప్టెన్ అవుతావు. నేను, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, అలాగే పవన్ కళ్యాణ్, డెమోన్ పవన్ వీళ్ళందరూ కూడా నీకే ఓట్ చేద్దామని ఫిక్స్ అయిపోయారు. సో అలాంటప్పుడు అటో ఇటో ఏదైనా సరే నువ్వే కెప్టెన్ అయ్యో చూడు, నెక్స్ట్ లెవెల్ అమ్మా అంటూ భరణి అయితే తనుజాకి చెప్పుకొస్తున్నాడు. అయితే తనుజ అంది, ఏది ఏమైనప్పటికీ నాన్న నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఈ వారం రోజులు నేను గేమ్ ఆడిందైతే గనక నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. ముఖ్యంగా నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ వీక్, అప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. ఈ వీక్ నాకు అదృష్టమే నాన్న, మొత్తానికి మా అమ్మ హౌస్లోకి వస్తున్నప్పుడు నేను కెప్టెన్ అయ్యి అందులోనూ క్యూన్ అయ్యాను చూడు, ఆ మజానే వేరు అంటూ నాన్న అప్పుడు చూసావా దివ్య ముఖం ఎలా అయిపోయిందో నేను టాస్క్ ఆడి గెలిచినప్పుడు అంటే నేను చూశానమ్మా, దివ్య అప్పుడు అనుకున్నది నా దగ్గరకు వచ్చి అందు కూడా నిజంగా అంతసేపు ఆ నైఫ్ని ఎలా హోల్డ్ చేసింది తనుజ, నిజంగా నాకు మెంటల్ వచ్చేసింది, ఆఖరికి నిఖిలే గివ్ అప్ ఇచ్చేసాడంటే నిజంగా ఆ విషయంలో సూపర్ అంటూ నా దగ్గరకు వచ్చి దివ్య చెప్పింది అంటూ భరణి అయితే చెప్పుకొచ్చాడు తనుజాకి. దీంతో చూసావు కదా, ఎవరైతే మనల్ని ఆట ఆడలేదు అని అన్న వాళ్ళు ఏం గేమ్ ఆడింది అన్నది అంటే అక్కడ మనం విన్నర్ అయినట్టే కదా నాన్న అంటే ఎస్ మా అంటూ భరణి చెప్పుకొచ్చాడు. ఇక ఇందులో బాగానే సుమన్ అన్న నేను కెప్టెన్ కాబట్టి నువ్వే రేషన్ మేనేజర్ అన్నా అంటూ సుమన్ శెట్టికి చెప్పుకొచ్చింది తనుజ. సో ఫైనల్ గా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే దివ్య అసలు తనుజ టాస్కులు ఆడట్లేదు అని అన్న అమ్మాయి తనంతట తానే నిజంగా తనుజ ఏం గేమ్ ఆడింది కెప్టెన్సీ టాస్క్ అంటూ అన్న మాటపై మీరు ఏమంటారు? సో ఎవరైతే మనల్ని డిస్కరేజ్ చేసి మాట్లాడతారో వాళ్ళ నోట్తోనే మనం తోపు అనిపించుకుంటే అది నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మరి మొత్తానికి తనుజ తోపు అన్న దివ్యపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.